గాంధీ భవన్లో వచ్చినటువంటి గాడ్సే ఎవరు, revanth reddy గారు. ఇది ఈ యొక్క ఏమంటారు, అది కేసీఆర్ గారి మీద ఏది ఎంత ఫైర్ అవుతాడంటే ఇక వాడిని ఇక్కడ చట్టాలు గిట్ట లేకపోతే ఇప్పుడు అంటే ఇప్పుడు చంపే గొంతు విసికి చంపేస్తా అన్నంత పగ పౌరుషం రేవంత్ రెడ్డి లోపల కనిపిస్తుంది. ఏది కేసీఆర్ కుటుంబం, కేసీఆర్ వచ్చేసరికి అందులో ఒక్క శాతమైనా, అందులో వన్ పర్సెంట్ అయినా మోడీని తిడతాడా నాకు చెప్పండి, గుండె మీద చేసుకొని చెప్పండి కదా. కే ఒక మాజీ ముఖ్యమంత్రి గారిని పట్టుకుని, ఎస్ ఆయన తప్పులు చేసిండు కాబట్టి, కేసీఆర్ గారు తినాల్సిన దానికంటే ఎక్కువ తిన్నాడు కాబట్టి, పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వలేదు కాబట్టి ప్రజలు పక్కకు పెట్టారు, ఓట్లేయలే. ఓకే, కాబట్టి ఆయన ముఖ్యమంత్రి నుంచి దిగిపోయిండు, దింపేశారు ప్రజలు. సో అదే పనిష్మెంట్. ఓకే, ఈ చట్ట ప్రకారం ఏమన్నా ఉంటే చేసేటి చేస్తారు, అది కాలంతో పాటు అవుతుంది. వచ్చి మూడు నెలలు అయింది, వన్ వన్ ఇయర్ టైం ఇద్దాం, వన్ ఇయర్ లోపల ఏమేమి జరుగుతాయో ఎట్లా పరిపాలిస్తాడో చూద్దాం, వేచి చూద్దాం. కానీ ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని ఒక ముఖ్యమంత్రి ఏదో కింది స్థాయి వ్యక్తి, ఏదో రోడ్డు మీద తిరిగే వ్యక్తి, చదువుకోని వ్యక్తి, సంస్కారం లేని వ్యక్తి ఏదో రోడ్డు మీద గాడిద లెక్క ఒర్రిండు, వాడికి సంస్కారం లేదు, వాడు చదువుకోలేదు అంటే అర్థం ఉంది. చదువుకున్నావు, రాష్ట్రానికి అతిపెద్ద రాజ్యాంగ స్థానంలో అత్యంత ఉన్నత స్థానంలో ఉన్నావు, నువ్వు ముఖ్యమంత్రిగా తెలంగాణ ముఖ్యమంత్రి నాలుగు కోట్ల ప్రజలకు ప్రతినిధిగా ఉన్నావు, నువ్వు మాట్లాడితే ప్రపంచం అంతా చూస్తారు. అట్లాంటిది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తివి మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని షెడ్డిప్పి కొడతాను పడుతుంది. ఏమన్నా సంస్కారం? ఆడపిల్లలు చూస్తారు, మహిళలు చూస్తారు, చిన్నపిల్లలు చూస్తారు, ఏ అది సంస్కారమా? అందులో ఒక్క పర్సెంట్ అన్నా, అందులో ఒక్క పర్సెంట్ ఆ ఇంటెన్సిటీతో అన్నా modi అన్యాయాలు మాట్లాడవే. ఏకంగా ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులని ముఖ్యమంత్రులను తీసుకుపోయి జైల్లో పెడుతుంటే నోరు మెదపవే. మన దేశానికి సంబంధం లేనటువంటి వాళ్ళు మానవత్వంతో ప్రజాస్వామ్యం బతకాలని, ఈ యొక్క ఏది ప్రజలు కోరుకున్నది జరగాలని, ప్రపంచ మన దేశానికి ఎలాంటి సంబంధం లేనటువంటి అనేక ప్రపంచ దేశాలు, ఐక్యరాజ్య సమితులు, జర్మనీలు, అమెరికాలు, అనేక దేశాల వాళ్ళు, ప్రపంచంలో ఉన్న మేధావులు అందరూ తిడుతున్నారు మోడీని. ధ్రువరాజ్కి ఏం పని? జర్మనీలో ఉంటాడు, ఏం పని? నెత్తి నోరు కొట్టుకుంటున్నారు అయ్యా, భారతదేశం డిక్టేటర్షిప్ అయింది, నరేంద్ర modi అనేటువంటి అన్ని సంస్థలు వ్యవస్థలు నాశనం చేస్తున్నాడు. ఇంత చెప్తుంటే మరి ఈ congress నాయకులకి కనిపిస్తలేవా? నోరు మెదపరే. revanth reddy ఇంతమంది కనిపించినప్పుడు ఇంతమంది కొట్ల రాహుల్ గాంధీ పొద్దుగాలేస్తే కాదు, ఇవాళ నిన్ను తీసుకొచ్చి పెట్టింది ఎవడు? ఎవరు? రాహుల్ గాంధీ కాదా? మరి అదే రాహుల్ గాంధీ గారు ఆయన పప్పు అని ముద్ర చేసిండు, ఇదే ఆర్యబాపన్ నా కొడుకు. ఆయన పార్లమెంటు సభ్యత్వాన్ని రద్దు చేసిండు. దేశంలో ఉన్న సంపద అంతా తీసుకుపోయి గుజరాతీ దోస్తులకు అప్పచెప్తున్నాడు, హిందువుల సంపద అంతా తీసుకుపోయి. ఏ congress హయాంలో గుళ్ళు కట్టుకోలే?
చెప్పండి. ఏది హిందువుల యొక్క ట్యాక్సులన్నీ ఐదు శాతం ఉంటే ఎనిమిది శాతం, ఎనిమిది ఉంటే పన్నెండు, పన్నెండు ఉంటే పద్దెనిమిది, పద్దెనిమిది ఉంటే ఇరవై ఎనిమిది చేసిండు. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మ్యాక్సిమం పద్దెనిమిది చేస్తా అన్నాడు, వీడు ఇరవై ఎనిమిది శాతం చేసిండు. హిందువులకి ఇంత నష్టం చేస్తున్నాడు. కోర్టు పని కోర్టును చేసుకొని ఇస్తలేడు. ఎవ్వడు ప్రశ్నిస్తే వాడిని సిబిఐ ఈడీ అని లోపల వారేస్తానని బెదిరిస్తున్నాడు. కేవలం ప్రతిపక్షాల వాళ్ళు ఉన్నే తప్పులు చేస్తారు, ఆ వాళ్ళు బీజేపీ కండు కప్పుకోగానే ఏ కేసులు లేవు, ఏం లేవు. ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తుంటే నాలుగు వందల సీట్లు మళ్ళా నాలుగు వందలు గెలిస్తే మేము యొక్క మొత్తం రాజ్యాంగాన్ని మారుస్తామంటే ఎన్నికల ముందే గుళ్ళు గులుతాయి, ఎన్నికల ముందే సర్జికల్ స్ట్రైక్లు అవుతాయి, ఎన్నికల ముందే బిపిన్ రావతులు చచ్చిపోతారు, ఎన్నికల ముందే పుల్వామా దాడులు అవుతాయి. అన్ని కావాలని ఎన్నికల ముందే చేయిస్తారు, చేయించి ముస్లింలు చేసిన దుష్ప్రచారం చేస్తారు. ఇన్ని చేస్తుంటే revanth reddy కనిపిస్తలేవా? మనందరికి కనిపిస్తున్నాయి. రాహుల్ గాంధీ కన్యాకుమారి నుంచి కాశ్మీర్ దాకా కాలినడకన పోయిండు. మళ్ళీ ఇప్పుడు సౌత్ నుంచి నార్త్కి పోయిండు, మళ్ళీ ఇప్పుడు ఈస్ట్ నుంచి వెస్ట్కి వచ్చిండు. రెండు సార్లు భారతదేశం అంతా తిరిగిండు. ఆదిశంకరాచార్యుడు దేశం అంతా తిరిగిండు, ఇరవై ఒక్క సార్లు తిరిగి నాలుగు మఠాలు ఏర్పాటు చేసినట్టు ఆధునిక ఆధునిక ఏది ఆది ఆదిశంకరాచార్యుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారు దేశాన్ని రెండు సార్లు పర్యటించారు. ఇక ఏది నువ్వు విద్వేషాన్ని నింపితే నేను ప్రేమను నింపుతా అని చెప్తున్నాడు. అర్థమైందా? నువ్వు నేను మొహబ్బత్కి దుకాన్ కోల్తావు అంటే ప్రేమ, అంత ప్రేమను పంచుతాను, అందరిని కలుపుకోబోతానని చెప్తున్నాడు. మరి ఇన్ని చేస్తుంటే, ఇంతమందిని కొట్లాడుతుంటే, ఇన్ని సామాజిక ఎవ్వడు ప్రశ్నిస్తే వాడిని ఏమంటాడు? వాడు congress వాడిని కాంగ్రీ అంటాడు, వాడు కమ్యూనిస్ట్ వాడిని కమ్మి అంటాడు, లేకపోతే ముస్లిం వాడిని యొక్క వాడు జిహాదీ అంటాడు, లేకపోతే అది రైతులు పంజాబ్లో, పంజాబ్ రైతులు అక్కడ ఎక్కువ అగ్రికల్చర్ ఉంది కాబట్టి అక్కడ పంజాబ్ హర్యానా రైతులు ఉద్యమం చేస్తే వాళ్ళని ఖలిస్తానీలు అంటాడు. నేను ఈ బీజేపీ పార్టీ పుట్టక ముందు హిందుత్వం ఉంది, ఈ బీజేపీ పార్టీ ఏ కారణం చేత ఎత్తేసినా హిందుత్వం ఉంటుంది. వాడు నన్ను దేశద్రోహి అంటాడు, నన్ను హిందువు కాదంటాడు, నన్ను గొర్రె బిడ్డ అంటాడు. అరే ఎవరికి నచ్చిన దేవుని వాడిని మొక్కుంటే నాకు వచ్చే నష్టమేందిరా? నేను నాకు నచ్చిన దేవుని మొక్కుంటే వద్దంటుండా? చెప్పండి. ప్రపంచంలో హిందుత్వం పెరిగిందా తగ్గిందా? ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల వాళ్ళు హిందువులకి గుళ్ళు కట్టుకొని ఇస్తున్నారు కదరా. అమెరికాలో ఎన్ని గుళ్ళు ఉంటాయి? గిన్ని గుళ్ళు ఉంటాయి. అట్లా ఏ దేశమన్నా వండి, యూకే వండి, యొక్క సింగపూర్ వండి, మలేషియా వండి, శ్రీలంక వండి, ఆఫ్రికా దేశాలు వండి, మారిషస్ వండి, ఎక్కడ లేరురా హిందువులు? కాదు, బీజేపీ రాగానే హిందువులకి ఎందుకు థ్రెట్ వస్తుందిరా? పోనీ ఈ యొక్క నరేంద్ర మోడీ రాష్ట్రానికి ఏమైనా ఇచ్చిండా? మన రాష్ట్రం నుంచి దక్షిణాది రాష్ట్రాలకి చిల్లి గవ్వ ఇస్తలేడు. మన ట్యాక్స్ డబ్బులన్నీ తీసుకుపోతుండు కానీ చిల్లి గవ్వ ఇస్తలేడు దక్షిణాది రాష్ట్రాలకి. అది రైల్వే బడ్జెట్ కానీ రెగ్యులర్ బడ్జెట్ కానీ. అర్థమైందా? మన మన రాష్ట్రం ఇక కర్ణాటక, కేరళ, ఇక తమిళనాడు అయితే ఇంకా వరస్ట్. మనం వంద రూపాయలు ట్యాక్స్ కడితే కేంద్రానికి నలభై రూ నలభై పైసలు ఇస్తున్నాడు. అరవై పైసలు ఆడు తీసుకుపోయి ఆడు యూపీలో వాడు వంద రూ వాడు రూపాయి ట్యాక్స్ కడితే వంద రూపాయలు ట్యాక్స్ కడితే వాడికి రెండు వందల రూపాయలు డబ్బులు ఇస్తున్నాడు యూపీకి.
అర్థమైందా? దక్షిణాది రాష్ట్రాలకు నిధులు ఇస్తలేడు, దక్షిణాది రాష్ట్రాలకి చిన్న పసుపు బోర్డు ఇవ్వలేదు, దక్షిణాది రాష్ట్రాలకి ఏం ఏమొచ్చినాయి మన రాష్ట్రానికి? నరేంద్ర మోడీ ఈ పదేళ్లలో రాష్ట్రానికి ఏమొచ్చినాయి? అదే congress హయాంలో కదా నాగార్జున సాగర్ వచ్చింది, అన్ని జాతీయ ప్రాజెక్టులు అయినాయి. పోలవరం జాతీయ ప్రాజెక్టు చేసిండా? congress హయాంలోనే కదా శ్రీశైలం యొక్క శ్రీశైలం కానీ ఇవన్నీ జాతీయ ప్రాజెక్టులు చేసినాం. హైదరాబాద్ ఇండస్ట్రియల్ ఏరియా అయింది, హైదరాబాద్ చుట్టుపక్కల ఇన్ని ఇన్ని కంపెనీలు వచ్చినాయి, ఇన్ని విద్యా సంస్థలు వచ్చినాయి. modi వచ్చినాక ఏమొచ్చినాయిరా? modi వచ్చినాక తెలంగాణకి ఒక్కని ఒక్కటి వచ్చింది చెప్పండి. ఏం చేసిండు? ఆడ గుండు అరవింద్ ఏం చేసిండు? ఈడ యొక్క ఇది గుండు సంజయ్ ఏం చేసిండు? ఎవడన్నా నలుగురు గెలిచారు కదా, ముగ్గురు నలుగురు, ఒక్కడన్నా ఏమన్నా తెచ్చిండా కేంద్రం నుంచి? ఏమొచ్చింది రాష్ట్రానికి? ఇంకా పదేళ్ల తర్వాత వచ్చి తల్లిని చంపినామంట బిడ్డను బతికి. ఎవడు తల్లి ఎవడు బిడ్డ? అరే వద్దురా మేము కలవనురా అంటే ఆ భాషా ప్రయుక్త రాష్ట్రాలను తొంపు పెట్టి అప్పుడు ఆ యొక్క కేంద్రంలో ఉన్న నాయకత్వాన్ని బెదిరించి అట్లా మనకు నచ్చకుండా కల్పించుకున్నారు. కల్పించుకొని కొట్టు అన్ని మన మన సంపద దోసుకున్నారు, మన భూములు గుంజుకున్నారు, మన యొక్క వ్యాపారాలు దెబ్బకొట్టిండ్రు. ఆంధ్ర షుగర్స్ ఉంటుంది, నిజాం షుగర్స్ చంపేసి. చంద్ర పంతొమ్మిది వందల యాభై ఆరు కంటే ముందు తెలంగాణ హైదరాబాద్ స్టేట్ వేరే ఉండే. ఇలా ఐదు జిల్లాలు కర్ణ మా కర్ణా మూడు జిల్లాలు కర్ణాటకలో పోయినాయి, ఐదు జిల్లాలు మహారాష్ట్రలో పోయినాయి. ఆ ఉన్న ఎనిమిది జిల్లాలను కూడా ఎంత రాచి రంపాన పెట్టిరు. ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు అన్ని ప్రభుత్వ శాఖలలో ఆంధ్రలో పెత్తనదానం. ఒక్క ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం తెలంగాణకి రాదు. తెలంగాణలో పార్కులు, భూములు, వ్యాపారాలు అన్ని దెబ్బ పెట్టిరు. ఎన్ని కంపెనీలు ఉంటుండే నిజాం గారి హయాంలో? అట్లాంటి చంద్రబాబు నాయుడు గారి పార్టీలు ఉంటావు. వాడు మన రైతులు ఉద్యమం చేస్తే మన తెలంగాణలో బోర్లు ఎక్కున్నాయి, కరెంట్ ఇరా అంటే బషీర్ బాగ్లో కాల్పులు జరిపిండు ఇదే చంద్రబాబు నాయుడు. తెలంగాణ ఉద్యమం చేస్తే బెల్లి లలితక్కని చంపించిండు ఇదే చంద్రబాబు నాయుడు. మొన్నదాకా modi గలీజ్ నా కొడుకు అని తిట్టిండు, ఇలా modi సంక నాకుతున్నాడు. వానికి సిద్ధాంతం లేదు, ఎథిక్స్ లేవు, మోరల్స్ లేవు. మరి గట్లాంటి పార్టీలు ఎందుకుంటివి? గట్లాంటోడు ఇవాళ తెలంగాణకి అప్పుడు తెలంగాణ ఇస్తా వాజ్పేయి ఆ మూడు రాష్ట్రాలు ఇచ్చినప్పుడు ఇస్తా అంటే ఇదే చంద్రబాబు నాయుడు అడ్డుపులు వేసిండు. ఇదే చంద్రబాబు నాయుడు యొక్క తెల congress తెలంగాణ బిల్లు పాస్ చేస్తే వారం రోజులు లేట్ చేయించిండు. తెలంగాణకి వాడు అప్పటి నుంచి ద్రోహి చేస్తుంటే మరి వా వాని సంఖ్య ఎట్లా నాకుతారా? మళ్ళీ ఇదే modi గాడు ఇప్పుడు యొక్క తొమ్మిదేళ్ల తర్వాత మనం తల్లిని చంపినామంట, బిడ్డను బతికి, వాడి తల్లి అంట మనం బిడ్డ అంట. అరే ఎన్ని రాష్ట్రాలు కాలేదు స్వతంత్రం వచ్చినప్పుడు ఇది పంతొమ్మిది వందల యాభై యాభై రెండు అప్పుడు ఎన్ని పద్నాలుగు రాష్ట్రాలే ఉండే, ఇలా ఇరవై తొమ్మిది అయినాయి, రేపు డెబ్బై రాష్ట్రాలు అవుతాయి.
అర్థమైందా? సో ఆ క్రమంలో modi అనే దుర్మార్గుడు గిట్ట బీజేపీ గిట్ట అధికారంలో ఉంటే ఇంకా వందేళ్ళైనా తెలంగాణ వచ్చేది కాదు. పదేళ్ళ తర్వాత వచ్చి వాడు తెలంగాణ తెలంగాణని తలుపులు మూసిచ్చిర్రు తెరిచిచ్చిర్రు అంటుండు. నువ్వు కూడా ఇస్తా అని వాడు ఇది వాగ్దానం చేసినావు కదరా. ఏం చేసిండు తెలంగాణకి? ఏమి చేయకపోయినా మరి ఎవడు మా ఈ ఈ revanth reddy అనే లుచ్చ నా కొడుకు ఎందుకు మాట్లాడాడు? ఇప్పుడు బీఆర్ఎస్ అనేది ఉంటే ప్రజా సమస్యల మీద చర్చలు జరుగుతాయి. అదే బీజేపీ రాష్ట్రంలో ఇప్పుడు బీఆర్ఎస్ని చంపేస్తే నువ్వు ఆల్టర్నేటివ్ బీజేపీని నువ్వు కావాలని బీజేపీని లేపడానికి బీఆర్ఎస్ని చంపుతున్నావు. అప్పుడు ఏమవుతుంది? బీజేపీ వస్తే నువ్వు వాడు నేను పోస్ట్ పెడితే అరే modi అనేటోడు ముస్లింలకు ప్రధాని కాదు రాహులే. నీకు modi గారికి హిందుత్వం మీద అంత ప్రేమ ఉంటే ఆదిశంకరాచార్యుని లెక్క మఠాధిపతి పీఠాధిపతి కావచ్చు కదరా, గుళ్ళ పూజారి కావచ్చు కదరా, చిన్నజీయర్ గాని లెక్క ధర్మ ప్రచారం చేసుకోవచ్చు కదరా, పరిపూర్ణానంద గాని లెక్క చేసుకోవచ్చు కదరా. గాడిది modi అనేటోడు రాజ్యాంగ పదవిలో ఉన్నాడు, వాడు ముస్లింలకు ప్రధాని కాదురా, గొర్రె బిడ్డలకు ప్రధాని కాదురా, క్రిస్టియన్లకు ప్రధాని కాదురా, వాళ్ళు ట్యాక్సీలు కడతలేరురా, వాడు దేశ చట్టాలు పాటిస్తలేడురా. అందరినీ సమానంగా ఉండదురా ప్రధాని అంటే, రాజ్యాంగం అంటే అందరినీ సమానంగా ఉండదురా అవులే. ఇలా నేను అమెరికాలో ఉన్నా, అమెరికాలో ఉన్న రాజ్యాంగం కానీ అమెరికాలో ఉన్న జో బైడెన్ ప్రెసిడెంట్ గారు మా నాకు కాదా ప్రెసిడెంట్? అందరినీ సమానంగా చూస్తలేరా? కానీ ముస్లిం మత రాజ్యాలు అని చెప్తున్నటువంటి, ముస్లిం రాజ్యాలు అంటున్నటువంటి, ఆ యొక్క ప్రజాస్వామ్యం లేనటువంటి, రాజరికం ఉన్నటువంటి దుబాయ్, సౌదీలో కూడా హిందువులను రాణిస్తారు కదరా, హిందువుల యొక్క వస్తువులు కొనుక్కుంటారు కదరా, హిందువులు ఎంతోమంది తిండి పెడతారు కదరా. ఇలా కేరళలో, మన యొక్క తెలంగాణలో, ఆంధ్రాలో చాలా ప్రాంతాల్లో విదేశీ మారక ద్రవ్యం యొక్క ముస్లిం దేశాల నుంచి వస్తుంది కదరా. మరి అక్కడ గుళ్ళు, అక్కడ ముస్లిం దేశాల్లో కూడా గుళ్ళు కట్టుకొని ఇస్తారు కదరా. ఏందిరా మీ లొల్లి? modi తీసుకుంటున్న ట్యాక్స్ డబ్బులు హిందువులే కాదురా, modi modi అదానికి పంచిపోయి అన్ని ఇచ్చేస్తున్నాయని హిందువులే కాదురా, congress వాడు కట్టినాయని కట్టిన నాగార్జున సాగర్ కింద పంటలు పండించుకుంటున్న వాళ్ళు హిందువులు కాదురా. ఏందిరా మీ హిందూ హిందూ పోస్ట్ పెట్టగానే నువ్వు హిందువు కాదు. అరే లాంటి కొడక, నీ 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 బీజేపీ ఎప్పుడు పుట్టిందిరా? పంతొమ్మిది వందల ఎనభైలో పుట్టింది. తర్వాత రేపు రేపు ఎత్తేసిండు అనుకో modi నా కొడుకు, మా బీజేపీ ఎన్నిసార్లు ఎత్తేసిండ్రా మీరు? అంతకుముందు జనసంఘ్ ఉండే, అంతకుముందు జనతా పార్టీ ఉండే, అంతకుముందు హిందూ మహాసభ ఉండే. మీ మొత్తం చరిత్ర ఎంతరా? వందేళ్ళే. ఎప్పుడు పుట్టిందిరా నీ ఆర్ఎస్ఎస్? పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో పుట్టింది, వందేళ్ళు కూడా కాలే. సో ఈ వందేళ్ల కింద ముందు హిందుత్వం లేదురా. రేపు నీ సంస్థలను ఎత్తేసి హిందుత్వం పోతాదిరా బోసుడికే. ప్రపంచమంతా హిందుత్వం పెరిగింది కానీ తగ్గలేదురా. రారా ఎవడన్నా అమెరికాకి చూపెడతా.